కల్కి 2898 AD movie sequel నుంచి దీపికా పదుకొనెని తప్పించడంతో పాన్ ఇండియా రేంజ్ లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆమెను ఈ ప్రాజెక్ట్ నుంచి తొలగించడం సరైన నిర్ణయమే అంటూ ఎక్కువ మంది పోస్టులు పెడుతున్నారు. కల్కి పాన్ ఇండియా కావడంతో దీపిక వల్ల బాలీవుడ్ లో కాస్త క్రేజ్ వస్తుందని ఆమెను తీసుకున్నారు. అయితే సెకండ్ పార్ట్ కి ఆమెను తొలగించడంతో ఆ పాత్రని రీప్లేస్ చేసే నటి ఎవరనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో ప్రస్తుతం ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకోవాలంటే let's watch the story.
Bollywood heroine Deepika పదుకొనెకి తెలుగులో మరోసారి పరాభవం ఎదురైంది. ఇటీవల గొంతెమ్మ కోరికలు కోరి స్పిరిట్ నుంచి వైదొలిగిన దీపికకి తాజాగా వైజయంతి మూవీస్ కూడా హ్యాండ్ ఇచ్చేసింది. ప్రభాస్ హీరోగా నాగాశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి 2898 AD movie లో దీపికా పదుకొనె కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే కదా. అయితే ఇటీవలే తల్లి అయిన దీపిక ప్రస్తుతం గొంతెమ్మ కోరికలు కోరుతూ నిర్మాతలను తెగ ఇబ్బంది పెడుతున్నట్లు ప్రచారం జరిగింది. సందీప్ రెడ్డికి కోపం ఎక్కువ కావడంతో స్పిరిట్ విషయంలో దీపికని చాలా మంది బాధితురాలుగా చూశారు. అయితే 5 దశాబ్దాలుగా ఇండస్ట్రీలో కొనసాగుతూ ఎన్నో కళాఖండాలు నిర్మించిన వైజయంతి మూవీస్ కూడా దీపికను వద్దనుకుందంటే ఖచ్చితంగా ఇందులో ఆమె తప్పు మాత్రమే ఉందనే టాక్ వినిపిస్తోంది. కల్కి సెకండ్ పార్ట్ కి ఆమెను తొలగించడంతో ఆ పాత్రని రీప్లేస్ చేసే హీరోయిన్ ఎవరనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో ప్రస్తుతం ఇద్దరు హీరోయిన్ల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారిలో ఒకరు అనుష్క శెట్టి అయితే మరొకరు Bollywood beauty Priyanka Chopra. Prabhas Anushka perfect జోడీ అని ప్రేక్షకులు ఇప్పటికే జేజేలు కొట్టేశారు. వీరిద్దరూ కలిసి నటించిన బిల్లా, మిర్చి, బాహుబలి, బాహుబలి 2 చిత్రాలు ఒకదానికి మించి మరొకటి హిట్ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే వీరు పెళ్లి కూడా చేసుకుంటున్నారన్న వార్తలు తరచూ వస్తుంటాయి. అయితే తాము కేవలం స్నేహితులం మాత్రమేనని, పెళ్లి ఆలోచన లేదని క్లారిటీ ఇస్తూనే ఉన్నా వాళ్ళ మధ్య పుకార్లు మాత్రం ఆగడం లేదు. అలాంటి ఈ జంట ఇప్పుడు కల్కి 2లో కూడా నటిస్తే బాగుంటుందని ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు కల్కి విషయంలో ప్రియాంక చోప్రా పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ హోదా తెచ్చుకుని హాలీవుడ్ లో జెండా పాతిన ప్రియాంక తొలిసారి తెలుగు సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆమె ఎస్ఎస్ రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్ లో తెరకెక్కుతోన్న SSMB 29 సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాతోనే ప్రియాంక చోప్రా సౌత్ లో ఎంట్రీ ఇస్తోంది. అయితే ఇప్పుడు కల్కి 2లో ప్రియాంక చోప్రాని తీసుకుంటే ఆ చిత్రానికి పాన్ వరల్డ్ క్రేజ్ వస్తుందని, అందువల్ల దీపికా ప్లేస్ లో ప్రియాంకని తీసుకుంటే బాగుంటుందనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
ఇప్పటికే వరల్డ్ వైడ్ గా క్రేజ్ తెచ్చుకున్న ప్రియాంక చోప్రాకి SSMB 29 తో మరింత క్రేజ్ పెరగడం ఖాయం. ఈ నేపథ్యంలోనే కల్కి 2లో ఆమెను తీసుకుంటే ఆ క్రేజ్ ఈ చిత్రానికి యాడ్ అవుతుందని మేకర్స్ ఆలోచిస్తున్నట్లు ఫిలిం సర్కిల్స్ నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై వైజయంతి మూవీస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక కల్కి 2 movie డిసెంబర్ లో సెట్స్ పైకి వెళ్లబోతోంది. ఇప్పటికే నాగశ్విన్ కల్కి 2 స్క్రిప్ట్ మొత్తాన్ని కంప్లీట్ చేశాడు. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. డిసెంబర్ లో కల్కి 2 షూటింగ్ లో ప్రభాస్ కూడా జాయిన్ అవుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. 2027 చివర్లో కల్కి 2 సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు వైజయంతి మూవీస్ సన్నాహాలు చేస్తోంది.